Vighneshwara Shanmukha Parvati సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. అక్టోబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి కన్యలో సంచరిస్తూ 17వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. మిథునంలో సంచరిస్తున్న కుజుడు 20వ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న బుధుడు 10వ తేదీన తులలోకి ప్రవేశించి 19 రోజులు అక్కడే సంచరించి 29వ తేదీన వృశ్చికంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. తులలో సంచరిస్తున్న శుక్రుడు 13వ తేదీన వృశ్చికంలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కన్యారాశి వారికి అక్టోబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కలిపి కన్యారాశిలో ఉంటాయి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ధన ఆదాయం బాగుంటుంది. బంగారం, నూతన వాహనాలు వంటివి కొనుగోలు చేస్తారు. సంతానానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. శుభకార్యాల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. రాసిన ప్రతి పరీక్షలోనూ ప్రతిభను కనపరుస్తారు. మంచి మార్కులను సాధిస్తారు. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ మాసంలో కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ సహోద్యోగుల వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఈ ఇబ్బందిని తగ్గించుకోవడానికి వ్యాపార స్థలంలో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని వినడం వల్ల ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. భాగస్వామి వ్యాపారస్తుల్లో భాగస్వాముల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉన్నందున మెలకువతో ప్రవర్తించాలి. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం కోరుకున్న సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. సంతానానికి సంబంధించిన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు చికాకును కలిగిస్తాయి. స్థిరాస్తులు కొనుగోలు చేసే విషయంలో, ధనం ఇచ్చిపుచ్చుకునే విషయంలో మెలకువతో ప్రవర్తించడం మంచిది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కన్యారాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఓం శ్రీ దుర్గాదేవి అయిన నమః అనే మంత్రాన్ని రోజు 108 సార్లు పఠించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.